తెల్లాపూర్ మున్సిపాలిటీ ముత్తంగి గ్రామ పరిధిలోని వివిధ కాలనీలలో పన్నెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల అంచనా వేయంతో చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు పటాచేరు ఎమ్మెల్యే కోడి మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో నూతనంగా విలీనమైన గ్రామాల అభివృద్ధికి ప్రణాళిక నిధులు కేటాయిస్తున్నామని తెలిపారు శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తంగి పరిధిలోని నూతన కాలనీలో సీసీ రోడ్లు అండర్గ్రౌండ్ డ్రైనేజీలు పార్కుల అభివృద్ధికి నిధులు కేటాయించామని తెలిపారు అర్హులైన ప్రతి ఒక్కరికి పారదర్శకంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు हैले वाला के लोकल है ना बंद कर मुझे आवाज आछे में को को करता है को करता है सिरोना यार ಈರೋಜು ಬೆಲ್ಲಾಪೂರ್ ಮುನ್ಸಲ್ ಪರಿಧಿಲ ಭಾಗ ನೂತನ ಯಾಡೈನ ಮುತ್ತಂಗಿ ಗ್ರಾಮಮು ಮುತ್ತಂಗಿ ಸರಿಯದಲ್ಲ అద్బంధులో ఉన్న కాలనీస్ అన్నిటి ఈ ఈరోజు పన్నెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ల శంకుస్థాపన చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ గారు మాజీ జడ్పీటీసీ శ్రీకాంత్ గారు మాజీ జడ్పీటీసీ ఎక్కరెడ్డి గారు మాజీ ఎంపీపీ శ్రీశైలం గారు మాజీ మాజీ ఎంపీపీ దశరథల గారు గ్రామ పంచాయత్ సభ్యులు వైస్ ప్రెసిడెంట్లు అందరికీ కాలనీ పెద్దలకు ముత్తంగి ప్రముఖులకు పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు ఇప్పుడు రోజు రోజు పటన్ చాలా స్పీడ్గా విస్తారంగా విస్తరిస్తూ ఉంది కనీసం కాలనీవాసులకు మౌలిక వసతులు కల్పించే బాధ్యత లీడర్షిప్ మీద ఉంటుంది కాబట్టి మనకు ఆ భగవంతుడు అవకాశం కలిగించాడు దానికి ఎక్కడ డ్రైన్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ రోడ్స్ కానీ కరెంటు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి కాలనీకి స్థానిక నాయకుల ద్వారా తీసుకొని ప్రజల ద్వారా తీసుకొని ఎప్పటికప్పుడు పరిష్కరించే మార్గంలో అందరం కలిసికట్టుగా ముందుకు పోతా ఉన్నాం తప్పకుండా ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధిలో శరవేగంగా ముందుకు తీసుకుపోవడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పెద్ద ధన్యవాదాలు ఈరోజు పన్నెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి ఈ కాలనీలు పది పది వరకులు పది కాలనీలల్లో ఇవంతా పనులను స్టార్ట్ చేయడం జరిగింది మీ అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ